Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ
ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ ట్వంటీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆ మాటలు వినగానే రాజుని నెట్టేసి గగన్ దగ్గరికి వచ్చింది ధరణి. గగన్ని గట్టిగా హత్తుకొని, ఏవండి నాకు భయంగా ఉంది, లేవండి అని ఏడుస్తూ అతన్ని గట్టిగా హత్తుకుంది Dharani. Dharani, I'm really sorry, take care అని ధరణి నుదుటిన ముద్దు పెట్టాడు గగన్. ఏవండి అలా మాట్లాడకండి అంటూ అంతకంతకు అతన్ని కరుచుకుపోయిందామె. సార్, మొగుడు పిల్లల సెంటిమెంట్ సీన్ భలే ఉంది కదా అని అన్నాడు రాజ్తో పాటు వచ్చిన వ్యక్తి. నవ్వుతూ వాళ్ళ వైపే చూశాడు రాజ్. సరే మనం ఎంజాయ్ చేద్దాం అంటూ సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు రాజ్. ధరణిని మెల్లిగా దూరం జరిపి లేచి నిలబడడానికి ప్రయత్నం చేశాడు గగన్. అతన్ని పట్టుకోవడానికి దగ్గరికి వెళ్తుంటే ధరణి రిలాక్స్ అన్నాడు ఎక్కువ ఏడుస్తున్న ఆమెనే చూసి. ధరణి పడిపోతున్న గగన్ని పట్టుకుంది గట్టిగా. అక్కడి నుంచి వెనక్కి వెనక్కి వెళ్తూ ఉన్నాడు గగన్. గగన్ బాడీలో పాయిజన్ స్ప్రెడ్ అవుతోందని అర్థమైపోయింది రాజ్కి. అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు హాల్లో నుంచి. గగన్ లేవడానికి ప్రయత్నం చేస్తున్నాడనుకుని అతనికి ఏమీ కాకూడదని బలంగా కోరుకుంటోంది ధరణి. రాజ్తో పాటు మిగతా ముగ్గురు చోద్యం చూసినట్టు చూస్తూ వాళ్ళనే చూస్తూ నవ్వుతున్నారు. డైనింగ్ హాల్ దగ్గర ఉన్న గోడ పట్టుకొని నడవడానికి ప్రయత్నం చేస్తూ తలని గట్టిగా గోడకి కొట్టుకున్నాడు గగన్. అందరూ ఆశ్చర్యపోయారు ఆ సీన్ చూసి. ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు రాజ్ ఆ హఠాత్ పరిణామానికి. సోఫాల నుంచి పైకి లేచాడు. గగన్ దగ్గరికి కంగారుగా పరిగెత్తి ఏం చేస్తున్నారు అని భరించలేని దుఃఖం తాలూకా ఏడుస్తూ అడిగింది ధరణి. కళ్ళు మూతలు పడుతుంటే చంపకేసి కొట్టుకుంటూ గోడకి తల కొట్టుకుంటూ ఉన్నాడు గగన్. అతను ఎలాగైనా ధరణిని కాపాడాలనుకుంటున్నాడు. ఏవండి అలా చేయొద్దు అంటూ అతన్ని ఆపే ప్రయత్నం చేస్తోంది ధరణి. ఆమెని హత్తుకొని గోడకి జారబడ్డాడు గగన్ కళ్ళు మూతలు పడుతుంటే. అప్పుడు రిలాక్స్ అయ్యి మళ్ళీ సోఫాలో కూర్చుని, మిస్టర్ గగన్ నీ స్టామినా అయిపోయిందా అని గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు రాజ్. ఏవండి అని గగన్ నుదుటి మీద నుండి కారుతున్న రక్తం చీర కొంగుతో అద్దుతోంది ధరణి. ఆయాసం నీరసం తాలూకా సుత్తితో కొట్టిన నొప్పి కలుగుతోంది గగన్కి తలకి. ధరణిని హత్తుకుని గోడకి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు కాసేపలా. కళ్ళు మూసుకోగానే నిద్రతో పాటు మైకం కమ్మేస్తుంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు గగన్.
ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు ఇంకో నలభై నిమిషాలు మాత్రమే టైం ఉంది మిస్టర్ గగన్ అని సాగదీస్తూ ఒత్తి పలికాడు రాజ్. అతనెవరో కూడా తెలియదు గగన్కి. ఇప్పుడు ఎలాగైనా ధరణిని సేవ్ చేయాలని గగన్ బలమైన కోరిక. నీ చావు చూసి నీ వైఫ్ని ఇప్పటికిప్పుడే ప్రాణం పోసుకుంటున్న నీ రక్తాన్ని చిదిమేస్తాను అని అన్నాడు రాజ్. అలా అనగానే భయంతో ధరణి గుండె వేగం పెరిగింది. ఆమె ఒళ్ళంతా చెమటలు పట్టి వణికిపోతోంది. ధరణి, ధరణి కూల్ అంటూ ఆమెను ఊరికే బట్టే ప్రయత్నం చేస్తున్నాడు గగన్. అతని ప్రాణాలు ఎలాగూ పోతాయి. ధరణిని సేవ్ చేయడం ఇప్పుడు అతని ముందు ఉన్న ధ్యేయం. ధరణి అని ఆమె చెవి దగ్గర చాలా చిన్నగా పిలిచాడు. అతన్ని కరుచుకుపోయింది ధరణి. మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఉంది. బయటికి వెళ్ళి ఆయాసంతో చెప్పలేకపోతున్నాడు గగన్. అతనికి మాట కష్టంగా ఉంది. నేను వెళ్ళను అంది వెక్కిళ్ళ మధ్య. ధరణి, ముందు చెప్పేది విను. నువ్వు బయటికి వెళ్ళి చీకట్లో ఎక్కడో చోట కనిపించకుండా ఉండు. తర్వాత సూర్య దగ్గరికి వెళ్ళు అని అన్నాడు ఆమె భుజం మీద వాలిపోయి. వైఫ్ అండ్ హస్బెండ్ చస్తూ చస్తూ ముచ్చట్లు పెట్టుకోరా అని గట్టిగా నవ్వాడు రాజ్. ఊహు, నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను అని గగన్ని ఇంకా హత్తుకుంది ధరణి ఏడుస్తూనే. ధరణి వెళ్ళు ప్లీజ్, నా సిచ్యువేషన్ నాకు అర్థమైంది, నేను ఎక్కువ టైం బ్రతకను అన్నాడు వేగంగా శ్వాస తీసుకుంటూ. అలా అనకండి, మీరు లేకుండా నేనెలా బ్రతుకుతాను, మీతో పాటే నేను కూడా వచ్చేస్తాను ఎక్కడికైనా అంటూ గట్టిగట్టిగా ఏడుస్తోంది ధరణి. ఆమె ఏడుపు చూసి రాజ్ పక్కన వాళ్ళు నవ్వడం మానేశారు. ఆమె ఏడుపు హృదయ విదారకంగా ఉంది. రాజులో కూడా ఏదో మూలన సింపతి ఉంది, కానీ బయట పెట్టకుండా అతనికి కోపం అడ్డొచ్చింది. ధరణి, మన బేబీ గురించి ఆలోచించు. ఆమె వేస్ట్ దగ్గర చేతిని ఉంచాడు గగన్. అప్పుడు బేబీ గుర్తొచ్చింది ధరణికి. గట్టి గట్టిగా ఏడుస్తుంది. గగన్ని వదిలి వెళ్ళలేక, బేబీని వదలలేక ఆమె విపరీతంగా ఏడుస్తుంది. చిన్న బేబీ ధరణి, పాపం కదా, నువ్వు వెళ్ళు, వీళ్ళని నేను అడ్డుకుంటాను ఏదో ఒకటి చేసి అని అన్నాడు చాలా చిన్నగా. సమాధానం చెప్పలేక ధరణి ఏడుస్తూనే ఉంది. ధరణి వెళ్ళు, ఆమెను దూరం జరిపాడు గగన్. ఊహు అంటూ కన్నీటితో అతని ఛాతీ మీద వాలింది ధరణి. ఉత్తమ భార్యాభర్తల అవార్డు ఇవ్వాలి మీకు అని రాక్షసంగా నవ్వాడు రాజ్. ధరణి, బేబీ కోసం ఆలోచించు అన్నాడు మగతగా అనిపిస్తుంటే అతనికి కళ్ళ దగ్గర గట్టిగా కొట్టుకోసాగాడు తనకు తానే. వెళ్ళలేను అంటూ ఏడుస్తోంది Dharani. Dharani, I love you and I miss you, నేను ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను అంటూ ఆమె నుదుటిన పెదవులు తాకించి దూరం నెట్టాడు గగన్. మెల్లిగా పైకి లేచి తడబడుతున్న అడుగులతో రాజ్ వైపు నడిచాడు. ధరణికి కళ్ళతోనే నెమ్మదిగా సైగ చేస్తూ, ఎవరు నువ్వు? నా మీద నీ కోపమేంటి అని లోగొంతుతో అడుగుతూ సోఫా దగ్గర కింద పడిపోయాడు గగన్ నిలబడలేక. మెల్లిగా పైకి లేచి హాల్కి మధ్యలోకొచ్చింది ధరణి. వాళ్ళ ఫోకస్ గగన్ వైపు ఉంటే ధరణిని వెళ్ళిపోవచ్చు అనేది గగన్ ప్లాన్. చచ్చే ముందు నేనెవరో తెలుసుకోవాలి అని ఇంట్రెస్టింగ్గా ఉందా అని రాజ్ నవ్వాడు. అవును చెప్పు, ఎవరు నువ్వు? అక్కడి నుంచి మెల్లిగా లేచి తడబడుతూ గదుల వైపు అడుగులు వేశాడు గగన్. అందరూ గగన్ వైపు టర్న్ అయ్యారు. చేతులతో పక్కనే ఉన్న పిల్లర్ని పట్టుకున్నట్టు ఆసరాగా చేసుకుని నిలబడుతూ ధరణికి చేత్తో వెళ్ళమన్నట్టు సైగ చేశాడు. ధరణి తల అడ్డంగా ఊపింది. అయితే నేను ఎవరో చెప్పాలి అంటావు, నా గురించి తెలుసుకోవడానికి అంత ఇంట్రెస్టింగ్గా ఉందా అని అన్నాడు రాజ్. ఇంట్రెస్ట్ కూడానా? నీలా దొంగ దెబ్బ కొట్టేవని చూస్తుంటే చీప్గా అనిపిస్తోంది అని సన్నగా నవ్వాడు గగన్. రాజ్కి కోపం వచ్చింది. సోఫాల నుండి పైకి లేచాడు. ధరణిని వెళ్ళిపోమని మళ్ళీ సైగ చేశాడు గగన్. బేబీ గురించి ఆలోచించమన్నట్టు వేస్ట్ వైపు చూపించాడు. నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఏడుస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళింది ధరణి. వెనక్కి తిరిగి గగన్ని చూసింది. సమ్మోహనంగా నవ్వాడు కళ్ళు ఆర్పుతూ. అతన్ని చూసి అడుగు బయటికి వేసింది ధరణి. వెనక్కి చూసి మీకోసం ఎదురు చూస్తాను అని మనసులోనే అనుకుంటూ మెల్లిగా పరిగెత్తింది. పక్కనే పడి ఉన్న గార్డ్స్ని చూసి ఆమె గుండె ఆగినంత పనైంది ధరణికి. ఏడ్చుకుంటూ బయటికి పరిగెత్తింది. వాచ్మెన్ గేటు దగ్గర పడి ఉన్నాడు. పరిగెత్తితే బేబీకి కష్టమేమో అని చాలా నెమ్మదిగా పరిగెత్తింది ఆమె. కోపంతో గగన్ టీషర్ట్ పట్టుకున్నాడు రాజ్. కాసేపట్లో చావబోతున్నావు, ఇంకా నీ పొగరు తగ్గలేదా? నీలో ఉండే ఈ యాటిట్యూడ్ చూస్తే, ఈగో చూస్తే నాకు ఎక్కడో కాలుతుంది, అదే నాకు నచ్చదు. ఇప్పుడు కూడా నీకు భయం లేదా అని గట్టిగా అరిచాడు రాజ్. రాజ్కి అర్థం కానిది ఒకటి, అంతకుముందు వరకు గగన్ ముఖంలో ఉన్న కంగారు చూశాడు. ఇప్పుడు కంగారు మాయమైపోయింది. పిడికిలు బిగించి రాజ్ ముఖం మీద కొట్టాడు గగన్. ఏమరపాటుగా ఉన్న రాజ్ వెనక్కి తూలాడు. రాజ్ మనుషులు ముందుకు వస్తూ ఉంటే వెంటనే వాళ్ళని ఆపాడు రాజ్. తడబడుతూ అడుగులు వేస్తూ సోఫాని పట్టుకుని సోఫాలో కూర్చున్నాడు గగన్. నన్నే కొడతావా, ఎంత పొగరు నీకు అంటూ టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్తో గగన్ తల మీద గట్టిగా కొట్టాడు రాజ్. నొప్పితో అరిచి కాలు మీద కాలు వేసుకుని సోఫాలో కూర్చున్నాడు గగన్.
రిలాక్స్గా సోఫాలో వెనక్కి వాలాడు గగన్. అయోమయంగా గగన్ వైపు చూస్తూ, అరే నేను కొడుతుంటే నవ్వుతున్న పిచ్చా అంటూ రాజ్ ఇగో హట్టయి ఫ్లవర్ వాజ్తో గగన్ భుజం మీద గట్టిగా కొట్టాడు. అంతకుముందే చిట్లిన ఫ్లవర్ వాజ్ ఈసారి బల్లున శబ్దం చేస్తూ విరిగిపోయింది. నా కాళ్ళు పట్టుకుని నేనే గొప్ప అని చెప్పు, నీ భార్యని వదిలేస్తా అని అన్నాడు రాజ్. థూ అని గగన్ ఉమ్మేశాడు. నువ్విలా మాట వినవరా, వీడి పెళ్ళాన్ని తీసుకురండి అని గగన్ వైపు కోపంగా చూస్తూ అతని మనుషులకి చెప్పాడు రాజ్. రాజ్ మనుషులు ధరణి కోసం వెనక్కి తిరిగారు. అక్కడ ధరణి లేదు. హాలంతా పరికించి చూసి ధరణి జాడ కనిపించక వాళ్ళ వైపు చూశారు. గగన్ గట్టిగా నీరసంగా నవ్వాడు. నీ పెళ్ళాన్ని నా చేతులతోనే చంపేస్తా, అప్పుడు నువ్వు ఎలా భయపడవో నేను చూస్తా అని ఆవేశంతో అన్నాడు రాజ్. సార్, ఆ అమ్మాయి కనిపించడం లేదు అని రాజ్ మనుషులు చెప్పారు. వాట్ అని వెనక్కి తిరిగాడు రాజ్. ఏమంటున్నారా అంటూ చుట్టూ చూశాడు రాజ్ కూడా. ధరణి కనిపించలేదు అతనికి. రేయ్ దద్దమ్మలారా, ఏం చేసి చేస్తున్నారు? అది అక్కడే ఎక్కడో ఉంటుంది చూడండి, ఇద్దరు బయటికి వెళ్ళి చూడండి అని గట్టిగా అరిచాడు రాజ్. రాజ్ మనుషులు ధరణి కోసం వెళ్ళారు. ఇంట్లో అంతా వెతికి ఒకతను వచ్చి, సార్ ఇంట్లో ఎక్కడా లేదు అని భయపడుతూ చెప్పాడు. అతని చెంప మీద కొట్టి, బయట ఎక్కడో ఉండి ఉంటుంది వెతకండి అని అన్నాడు రాజ్ గట్టిగా. గగన్ నవ్వు వినిపించింది రాజ్కి. సోఫాలో తన వెనక్కి వాల్చి కాలు మీద కాలు వేసుకుని కాలు ఊపుతూ, పేరులేని పనికిమాలిన రాస్కెల్ అంటూ బలమంతా కూడదీసుకుని పైకి లేచి కాలితో రాజ్ కడుపులో తన్నాడు గగన్. రాజ్ వెనక్కి పడిపోయాడు. నేలకు తల తగిలి విలవిల్లాడిపోయాడు కాసేపు. టీ పాయ్ మీద ఉన్న మూడు ఫ్లవర్ వాజ్లు తీసుకుని రెండు చేతులతో పట్టుకుని రాజ్ మీదకి విసిరాడు గగన్. శక్తి లేనట్టు నేల మీద కుప్ప కూలిపోయాడు గగన్ వెంటనే. ఒక ఫ్లవర్ వాజ్ రాజు తలకి, మరొకటి అతని ఛాతీకి, మరొకటి అతని మోకాలికి తగిలింది. నొప్పితో గట్టిగా అరిచాడు. తలకి రక్తం వస్తుంటే భయంతో అరిచి వెంటనే లేచి గగన్ వైపు చూశాడు రాజ్. నేల మీద ఒరిగి ఉన్న గగన్ కనిపించాడు అతనికి. చచ్చావా మిస్టర్ గగన్, రాజ్ నువ్వే గెలిచావురా అంటూ నొప్పితోనే గట్టిగా నవ్వుతూ అక్కడి నుంచి బయటకు వచ్చి గగన్ బయటకు రాకుండా లోపలికి వెళ్ళి ఎవరూ లోపలికి వెళ్లకుండా తలుపులు మూసివేశాడు రాజ్. వెంటనే ఇంటికి బయటికి వచ్చి డ్రైవర్కి కాల్ చేశాడు. ఆ తర్వాత ధరణిని ఖచ్చితంగా పట్టుకురమ్మని అతని మనుషులకి చెప్పాడు.
డ్రైవర్ రాగానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజ్. ఇన్స్పెక్టర్కి కాల్ కడిపాడు వెళ్తూనే. రాజ్ మనుషులు కనిపించడంతో ఒక ఇంటి ముందు ఉన్న చెట్టు వెనుక దాక్కుంది ధరణి. నోటికి ముక్కుకి చేతిని అడ్డుపెట్టుకుని శ్వాస పీల్చుకుంటోంది. ఆమె కడుపులో నొప్పి మొదలైంది. రే ఇక్కడే ఉందిరా, వెతకండి, నాకు కనిపించింది అని అన్నాడు ఒకడు. గగన్కి ఏమీ కాకూడదని ఏడ్చుకుంటూ వాళ్ళకి దొరకకూడదని కింద కూర్చుంది ధరణి జాగ్రత్తగా. ధరణి పక్కనే ఉన్న చెత్తబుట్ట ధరణి చేయి తగిలి శబ్దం చేస్తూ కింద పడింది. ఉలిక్కి పడింది ధరణి. ఆమె దొరికిపోతుందని అర్థమైపోయింది ధరణికి. ధరణి చేయి చాచి పిలుస్తోంది. ఆమె చేతిని అందుకోవడానికి కూడా శక్తి సహకరించడం లేదు గగన్కి. ధరణి దూరమైపోతున్నట్టు ఆమె నుంచి అతనికి దూరం పెరిగింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు గగన్. అతని కళ్ళకి ఏదీ కనిపించడం లేదు. నడవడానికి శక్తి సహకరించడం లేదు. కళ్ళు నులుముకొని కళ్ళతోనే చూశాడు. ఒక్కొక్కటిగా అన్నీ గుర్తుకొచ్చాయి అతనికి. లేవడానికి చాలా ప్రయత్నం చేసి సోఫా పట్టుకొని నిలబడ్డాడు. మెయిన్ డోర్ లాక్ చేసి ఉందని అతనికి అర్థమైంది. బ్యాక్ డోర్ వైపుకి కదిలాడు. ముప్పై సెకండ్స్లో చేరుకోవాల్సిన దూరాన్ని మూడు నిమిషాల్లో చేరుకున్నాడు. గడియ తీయడానికి కూడా శరీరం సహకరించడం లేదు. శక్తి అంతా కూడదీసుకుని తలుపు తెరిచాడు. నిలబడలేక మళ్ళీ కింద పడిపోయాడు గగన్. ధరణి క్షేమం కోరుకుంటూ గార్డెన్లోకి వచ్చాడు. వెనక నుంచి ముందుకు రావడానికి కనీసం పది నిమిషాలు పట్టింది అతనికి. మెయిన్ డోర్ ముందు గార్డ్స్ పడి ఉన్నారు. ప్రాణాలతో ఉన్నారో లేదో కూడా అతనికి తెలియలేదు. వెంటనే వాళ్ళ దగ్గర కూర్చున్నాడు. వాళ్ళ దగ్గర ఫోన్ వెతికాడు. అంబులెన్స్కి కాల్ చేశాడు. ఫోన్ కలవలేదు. సిగ్నల్స్ కూడా లేకుండా చేయడం అతనికి గుర్తుకొచ్చింది. కాళ్ళు ఈడ్చుకుంటూ గేటు బయటకు వచ్చాడు. అక్కడ వాచ్మెన్ పడి ఉన్నాడు. మళ్ళీ అంబులెన్స్కి ట్రై చేశాడు. అయినా సిగ్నల్ రావడం లేదు. ఇంటి నుంచి కొంత దూరం పడుతూ లేస్తూ నడిచాడు గగన్. మళ్ళీ అంబులెన్స్కి కాల్ చేశాడు గగన్. ఎక్కడున్నాడో చెప్పి అలాగే కింద కూలబడ్డాడు. నిద్ర వస్తుంటే అతని శరీరానికి నొప్పి కలిగించుకుని మెదడును మేల్కొల్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. నిమిషాల్లో అంబులెన్స్ వచ్చింది. గగన్ దగ్గరికి రాగానే ఎంత ఖర్చైనా సరే మంచి హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని ఆయాసపడుతూ అన్నాడు గగన్. వెంటనే గగన్ని లోపలికెక్కించారు. వాచ్మెన్ గార్డ్స్ గురించి చెప్పాడు. ఇప్పటికే మాటలు వినిపించినంత మత్తులోకి వెళ్ళిపోసాగాడు గగన్. అంబులెన్స్లోకి ఎక్కించి ఆక్సిజన్ మాస్క్ పెట్టేశారు గగన్కి. డాక్టర్ ఏదేదో చేస్తున్నాడు. అంబులెన్స్ కదిలింది. కళ్ళు మూసుకుపోతున్నాయి అతనికి. ధరణి అతని మనసు, మెదడు, పెదవులు పలికే మాట అదే. హాస్పిటల్కి వెళ్లే వరకు మేలుకొనే ఉన్నాడు గగన్.
ధరణి ముఖం అతని కళ్ళ ముందు మెదిలింది. ఎలా ఉందో ఏంటో, జాగ్రత్తగా సూర్య దగ్గరికి వెళ్ళిందో లేదో అతను ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆలోచించే కొద్దీ అతని పల్స్ పడిపోయి బీపీ హై అవుతోంది. డాక్టర్ అతన్ని రిలాక్స్ అయ్యేలా ప్రయత్నాలు చేస్తున్నారు. పాయిజన్కి విరుగుడివ్వడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఒకటిన్నర గంట తర్వాత కళ్ళు తెరిచాడు గగన్. అతని కళ్ళకి మసకగా కనిపించింది. కళ్ళు మూసి రెండు క్షణాలు అలాగే ఉండి మళ్ళీ కళ్ళు తెరిచాడు. కళ్ళతోనే చుట్టూ చూశాడు. అతను హాస్పిటల్లో ఉన్నాడని గగన్కి అర్థమైంది. గగన్ బెడ్కి కాస్త దూరంలో కుర్చీలో కూర్చుని ఒక నర్సు ఉంది. గగన్ కళ్ళు తెరవడం చూసి దగ్గరకొచ్చింది ఆవిడ. ఎలా ఉంది మీకు అని అడిగింది ఆవిడ. I am okay అని లోగొంతుకతో చెప్పాడు గగన్. డాక్టర్ గారిని తీసుకొస్తాను అని ఆవిడ వెళ్ళిపోయింది. గగన్ గది బయట మాల్విక, ప్రకాష్, బామ్మ ఉన్నారు. మా బాబు లేచాడా అని వస్తున్న నర్సుని చూస్తూ అడిగింది బామ్మ. ఒక రోజంతా అలా అడుగుతూనే ఉంది. లేచారు బామ్మగారు, డాక్టర్ గారిని తీసుకురావడానికి వెళ్తున్నాను, మీరు కంగారు పడకండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది నర్స్. అందరి ముఖాల్లో వెలుగొచ్చింది. కాసేపటికి డాక్టర్ గగన్ని చెక్ చేసి అంతా బాగానే ఉంది, రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి అని అన్నాడు. మా వాళ్ళు ఎవరైనా వచ్చారా? డాక్టర్ని మెల్లిగా అడిగాడు గగన్. అప్పటికే ఒకటిన్నర రోజు అవడంతో అతను హాస్పిటల్లో ఉన్నట్టు ఎవరికీ తెలియకపోతే డాక్టర్ ద్వారా అతను చెప్పాలనుకున్నాడు. వచ్చారు, బయట ఉన్నారు అని అన్నాడు డాక్టర్. డాక్టర్ నేను ఓకే కదా? మళ్ళీ అడిగాడు గగన్. ఎస్, నేను వెళ్ళాలి అన్నాడు గగన్. నో నో, నువ్వు ఇంకా కంప్లీట్గా క్యూర్ అవ్వలేదు అన్నాడు ఆ డాక్టర్. లేదు doctor, I have to go అంటూ లేచి కూర్చున్నాడు గగన్. అతని బాడీ అంతా నిస్సారంగా మారిపోయింది. కూర్చోడానికి ఓపిక లేనట్టు అయిపోయాడు. నువ్వు ఎలా ఉన్నావో నీకు అర్థమవుతుందనుకుంటాను. ఈరోజు నువ్వు హాస్పిటల్లోనే ఉండాలి, యాక్చువల్లీ టూ డేస్ ఉండాలి. వెళ్ళాలి అంటున్నావు కాబట్టి రేపు వెళ్ళిపోవచ్చు అని గట్టిగా చెప్పాడు డాక్టర్. డాక్టర్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మాలవిక, బామ్మ, ప్రకాష్ లోపలికొచ్చారు. బామ్మ నోటికి చీర అడ్డు పెట్టుకుని ఏడ్చేస్తోంది. గగన్ ఎలా ఉంది ఇప్పుడు? బామ్మ అడిగింది. ప్రకాష్ కూడా అడిగాడు. I'm fine dad అని చిన్నగా అన్నాడు గగన్. గగన్ అని గగన్ చేతిని పట్టుకుని నుదుటికి ఆనించుకుంది మాలవిక. మామ్ నాకేం కాలేదు, గ్రానీ నువ్వు కూడా ఏంటి? వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు గగన్. ధరణి ఎక్కడా అని అడిగింది మాలవిక ఏదో తట్టినట్టుగా.
డాడ్, అర్జెంటుగా మీ ఫోన్ ఇవ్వండి అనగానే వెంటనే ఫోన్ తీసి గగన్ చేతిలో పెట్టాడు ప్రకాష్. సూర్య నెంబరుందా? కాంటాక్ట్ లిస్ట్ చేస్తూనే అడిగాడు గగన్. ఉంది అని అన్నాడు ప్రకాష్ అయోమయంగా చూస్తూ. ధరణి సూర్య దగ్గర ఉండి ఉండదు అని గగన్కి అర్థమైంది. సూర్య దగ్గరికి ఆమె చేరుకుని ఉంటే ఈ పాటికే అతని కోసం వచ్చి ఉండేది. రెండు రింగులకే సూర్య కాల్ లిఫ్ట్ చేశాడు. హలో అంకుల్, చెప్పండి అని అన్నాడు సూర్య. నేను గగన్ అని చిన్నగా పలికాడు. చెప్పు అన్నాడు సూర్య. అతని బ్రుకుటి ముడిపడింది. గగన్ అతనికి ప్రకాష్ నెంబర్తో కాల్ చేయడం సూర్యకి ఆశ్చర్యంగానే ఉంది. వెంటనే హాస్పిటల్కి రా అని హాస్పిటల్ పేరు చెప్పాడు సూర్యకి గగన్. తర్వాత రాజేష్కి కాల్ చేసి రమ్మని చెప్పాడు. గగన్, ధరణి ఎక్కడా అని అడుగుతుంటే మాట్లాడవేంటి అని అడిగాడు ప్రకాష్. డాడ్, నేను హాస్పిటల్లో ఉన్నాను అని మీకెవరు చెప్పారు అని అడిగాడు. నువ్వు డాక్టర్ గారికి తెలుసు గగన్, నీ సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది, బాడీలో పాయిజన్ ఉంది, అదంతా రిమూవ్ చేయాలి అని అన్నారు. ఆయనతో నాకు కొంచెం పరిచయం ఉంది, ఆయన చెప్పగానే వచ్చేశాను ఉన్న పలంగా. ఏం జరిగింది ఎప్పటికైనా చెప్తావా? ఇంట్లో బ్లడ్ ఏంటి, గార్డ్స్ వాచ్మెన్ అందరూ హాస్పిటల్లో ఉండడం ఏంటి అని సీరియస్గా అడిగాడు ప్రకాష్. డాడ్ అంటూ జరిగింది మొత్తం చెప్పాడు గగన్. కథ కొనసాగుతుంది. గగన్ అయితే బ్రతికేశాడు. ఇక ధరణి క్షేమంగా ఉందా లేదా? ఇంతకీ ధరణి ఏమైపోయినట్టు తెలియాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లీలావతి సిరీస్ గురించి మర్చిపోకండి. Thank you for watching this video.